నేను ఒకసారి ఒక ఆర్టికల్ చదివాను, ఏమనంటే ఒక వ్యక్తి యొక్క ఇంటి పేరు తప్పుపడి తను చేయని నేరానికి పాతికేళ్ళు జైల్లో ఉన్నాడంట. పాతికేళ్ల తర్వాత ఆ కేసు ప్రూవ్ అయింది, అతను నిర్దోషి అని ప్రూవ్ చేయబడింది. బయటకు వచ్చిన తర్వాత ఆ కుటుంబీకులు ఆ వ్యక్తి గుండెలు బాదుకుంటా ఏడుస్తూ ఉన్నారు. ఏమని తెలుసా, పాతికేళ్ళు మాకు తిరిగి వస్తాయా? ఇప్పుడు అంటున్నారు మీరు పీ బదులు ఎస్ పడింది ఇంటి పేరు, ఓకే ఫైన్, ఇప్పటికన్నా మీరు తెలుసుకున్నారు. కానీ నా భర్త పాతికేళ్ళు నా పిల్లలకి తండ్రి లేకుండానే, నా పిల్లలు ఒక భర్త లేకుండానే, నేను ఇంట్లో ఒక భార్యగా, ఒక కొడుకు లేకుండానే ఇంటిలో తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారు. అతని లైఫ్లో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఒక క్వాలిటీ లైఫ్ అండి. ప్రాబబ్లీ ఒక పాతిక సంవత్సరాలకి జైల్లోకి వెళ్ళుంటే ఫిఫ్టీ ఇయర్స్ అంటే సగం జీవితం దాదాపు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడంటే ఇంకేముంటుంది? నేను కష్టపడి నా కుటుంబం కొరకు నేను ఏదో ఒకటి చేసుకోగలిగిన వయసులో నన్ను అన్యాయంగా జైల్లో, all my life was wasted. అప్పుడు కోర్టు వాళ్ళు ఏమంటారండి, సింపుల్గా క్షమించండి, అది ఎవరో టైపు టైప్ చేసే వాళ్ళు నిద్రపోతాను ఏమన్నా ఆలోచిస్తే టైప్ చేశాడేమో, ఆయన మీద కేసు పెట్టారు, జైల్లో వేసేసారు. పొరపాటు అయితే హ్యూమన్ ఎర్రర్స్, మానవ తప్పిదాల వలన చాలా జీవితాలు అన్యాయం అయిపోతూ ఉంటాయండి. కానీ మనుషుల్లాగా దేవుడు తప్పిదాలు చేయడండి. God never makes mistakes. చిన్న టైపింగ్ మిస్టేక్లు కాదు, ఆయన ఏది చేసినా కూడా whatever he does is right. ఆయన తీర్పులు, ఆయన కార్యాలు, ఆయన నిర్ణయాలు అన్నీ కూడా న్యాయమైనవే.